ప్రభుత్వ కాలేజ్ అయినా ప్రైవేట్తో పోటీ పడుతోంది. విద్య, విజ్ఞానం, క్రమశిక్షణ ఇవన్నీ ఆ కాలేజ్ సొంతం. కాకతీయ యూనివర్సిటీ పరిధిలో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న ఈ కాలేజ్కి సుదీర్ఘ చరిత్రే ఉంది. ఎందరో విద్యార్థులను శాస్త్రవేత్తలు, ఉన్నతాధికారులుగా తీర్చిదిద్దింది ఈ కళాశాలే.
JVR కాలేజ్ ఆవరణలో ఎస్సీ, ఎస్టీ, బీసీ విద్యార్థులకు ఉచిత భోజన వసతితో లేడీస్ హాస్టల్ కూడా ఉంది. ఖమ్మం జిల్లాలో యూజీసీ నిధులతో నిర్మించి ఐటీడీఏ సహకారంతో హాస్టల్ నడుస్తున్న ఏకైక కాలేజ్ ఇదే. పూర్వ విద్యార్థుల సహకారంతో మిగతా విద్యార్థులకు కూడా ఉచిత మధ్యాహ్న భోజన సౌకర్యం కల్పిస్తున్నారు. పవర్ కట్ లేకుండా పదిహేను లక్షల ఖర్చుతో పదిహేను కేవీ సోలార్ ప్లాంట్ కూడా కాలేజ్కుంది. Free wifi, internet facility, computer lab, highest marks సాధించిన స్టూడెంట్స్ కు గోల్డ్ మెడల్స్ కూడా ఇస్తారు.
నా పేరు బి స్వరూప. నేను JVR డిగ్రీ కాలేజీలో ఫైనల్ ఇయర్ బీకామ్ చదువుతున్నాను. ఇక్కడ స్టడీ పరంగా, ఈ కల్చరల్ యాక్టివిటీస్ పరంగా చాలా బాగుంటుంది. ఇక్కడ మిడ్ డే మీల్స్ కూడా కండక్ట్ చేయడం జరుగు జరుగుతుంది. అదేవిధంగా last evening time college last అవర్లో కూడా స్టడీ అవర్స్ కండక్ట్ చేస్తారు. ఇక్కడ స్టడీ కూడా బాగుంటుంది.
పి కృష్ణారావు అండి. నేను ఇదే కాలేజీలో కామర్స్ అధ్యాపకులుగా పనిచేస్తున్నాను. నేను ఇదే కాలేజ్ స్టూడెంట్ని. నాలాగే ఇక్కడే విద్యను అభ్యసించి అధ్యాపకులు ఇక్కడికి ఒక ఆరుగురు లెక్చరర్లు ఉండడం జరిగింది. మా కామర్స్ డిపార్ట్మెంట్లో ఉన్న ముగ్గురు లెక్చరర్లు కూడా ఇదే కాలేజ్ స్టూడెంట్లు. ఇక్కడ చదువుకొని ఇక్కడే అధ్యాపకులు పనిచేయడం మేము చాలా ఆనందంగా భావిస్తున్నాం.
ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జలగం వెంగళరావు ప్రభుత్వ డిగ్రీ కాలేజీని స్థాపించారు. మొదట్లో ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న ఈ కాలేజ్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి కాకతీయ యూనివర్సిటీ పరిధిలోకి వచ్చింది. అప్పటి నుంచి స్థానికంగా ఎందరో విద్యార్థులకు బాసటగా నిలిచింది. ఇక్కడ చదువుకున్న విద్యార్థులకు భవిష్యత్తు ఉందనే ధీమాను కల్పించింది. సత్తుపల్లి లాంటి ప్రాంతం చదువులో అభివృద్ధి చెందటానికి ముఖ్య కారణం ఈ కాలేజీయే అంటారు.
I mean I'm lecturer in chemistry, J V R Government College, Sathupalli. ఈ కాలేజ్లో స్టూడెంట్స్కి అంటే విద్యార్థులకు సరిపోను అన్ని అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఏంటి అంటే సైన్స్ విభాగానికి వస్తే బాటనీ, జువాలజీ, కెమిస్ట్రీ ల్యాబ్స్ అన్నీ fully equipped and staff also lecturers అందరూ మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న లెక్చరర్సే. కాబట్టి ఇంకా ఇం తర్వాత కామర్స్ డిపార్ట్మెంట్ కానీ బిఏ ఆర్ట్స్ డిపార్ట్మెంట్ కానీ అందరూ lecturers full experienced lecturers. Then ఈ కాలేజ్కున్న ప్రత్యేకత ఏంటి అంటే, ఒకటి లేడీస్ హాస్టల్ చాలా దగ్గరగా పక్కనే ఉంది, నడిచి వెళ్ళి రావచ్చు మధ్యాహ్నం కూడా. కాబట్టి ఆడపిల్లలకి చాలా ఈ కాలేజ్లో చేరితే మంచి విద్యని అభ్యసించడానికి అవకాశం ఉంది. అదేవిధంగా వారు భవిష్యత్తులో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా లేదా ఒక జాబ్కి వెళ్ళినా ఎలా దాన్ని ఫేస్ చేయాలి అని చెప్పటానికి టిఎస్కేసి అనేది ఉంది, తెలంగాణ స్టేట్ నాలెడ్జ్ సెంటర్ అని. ఆ విభాగంలో ఒక విద్యార్థి డిగ్రీ పూర్తి చేశాక బయటికి వెళ్ళి ఎలా తన జాబ్లో కానీ ఎలా పైకి రావాలి.
JVR college. నా పేరు Naveen Kumar, BCom final year ఇక్కడ చదువుతున్నానండి. గత మూడు సంవత్సరాలుగా ఇక్కడ నేను చదువుతూ నాకున్న అనుభవం ప్రకారంగా చెప్పగలిగేది ఏంటంటే, కాలేజీ అన్ని సౌకర్యాలు ఇవ్వడం జరిగింది. దీంతోపాటు పిల్లల యొక్క వారు మధ్యాహ్నం భోజనం అనమాట, మిడ్ డే మీల్స్ని కూడా మా కాలేజీ సౌకర్యాన్ని కలిగించడం జరిగింది. ఉద్దేశంతో ఎన్సిసి, ఎన్ఎస్ఎస్, జేకేసీ అని చెప్పేసి అన్ని రకాలుగా మా కాలేజీ.
చంద్రరావు, JVR కళాశాల ప్రిన్సిపాల్. ఈ JVR కళాశాలలో విశాలమైన తరగతి గదులు, సుదీర్ఘమైన అనుభవం కలిగిన అధ్యాపకులచే బోధన మరియు లేడీస్ హాస్టల్ వసతి సౌకర్యం కలదు. ముఖ్యంగా ఈ కళాశాలలో రూసా టూ పాయింట్ ఓ అనే పథకం కింద తెలంగాణ మొత్తంలోనే మూడు కళాశాలలు మోడల్ కళాశాలలుగా ఎంపికైనవి. ఆ ఎంపికైన వాటిలో JVR అనేది ఒక కళాశాలగా రావడము ఈ కళాశాలకే ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చింది. ఈ పథకం కింద ఈ కళాశాలకు నాలుగు కోట్ల గ్రాంట్ మంజూరైంది. ఈ గ్రాంట్ ద్వారా నూతన భవన నిర్మాణము, అత్యాధునిక ల్యాబుల ఆవిష్కరణ జరుగుతుంది. తద్వారా విద్యార్థులకు ఎంతో మెరుగైన విద్యని అందించడానికి మనకి దోహదపడుతుంది. ఈ కళాశాలలో మధ్యాహ్న భోజన పథకం అనేది గత నాలుగు సంవత్సరాలుగా నిర్విరామంగా కొనసాగుతుంది. దీని ద్వారా విద్యార్థులకి ఈ యొక్క ఆదర్శ శాతాన్ని పెంచడానికి ఎంతో ఉపయోగపడుతుంది అది. అదేవిధంగా టిఎస్కేసి అనే ద్వారా విద్యార్థులకి soft skills, communication skills, arithmetic skills నేర్పి ఈ డిగ్రీ పూర్తయిన తర్వాత వాళ్ళకి ఉద్యోగ అవకాశాలకి మెరుగుపరచడానికి ఎంతగానో సహకరిస్తుంది కళాశాల. ఈ కళాశాల డిజిటల్ క్లాస్ రూమ్లు, అత్యాధునికమైన ల్యాబ్లు, అతిపెద్ద లైబ్రరీ, ప్రతిరోజు స్టడీ అవర్లు నిర్వహించడం ద్వారా విద్యార్థికి పురోగమి పురోగతికి సహాయపడుతున్నాము. ఈ కళాశాల యొక్క ఇన్ని సౌకర్యాలను ఉపయోగించుకొని ప్రతి విద్యార్థి తమ అవకాశాలని అంటే తన తన విద్యని మెరుగుపరుచుకోవాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. చేయాలి సార్ ఫస్ట్ నుంచి ఇంకా ఎస్ఆర్ఆర్ కరీంనగర్ కళాశాలలో వర్క్ పనిచేశాను. ఈ కళాశాలకు మొన్న జరిగిన ట్రాన్స్ఫర్స్లో రావడం జరిగింది. దీనిలో ఎఫ్ఎస్సి ప్రిన్సిపాల్గా బాధ్యతలు స్వీకరించి ఈ కళాశాలకు ఎంతో పేరుంది. ఆ పేరుని నిలబెట్టుకుంటూ మరియు అత్య ప్రతిరోజు కూడా స్టడీ అవర్ నిర్వహించుకుంటూ ఎక్స్ట్రా క్లాసులు నిర్వహించుకుంటూ అనేక తరగతులని సక్రమంగా నిర్వహిస్తూ పై పరీక్షల కొరకు ప్రత్యేకంగా శిక్షణను అమలు చేస్తున్నాము.